ఫౌండేషన్ ద్వారా మేము అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. సరే, గోసి గొంగడి నాలుగు గజ్జలు తప్ప గద్దరన్న దగ్గర ఆస్తులు ఏం లేవు. గద్దరన్న జీవితం మొత్తం కూడా సమాజానికి అంకితం చేశాడు. ఈరోజు ఆయన ఆలోచనలు కానీ, ఆయన కుటుంబాన్ని కానీ, ఆయన విధానాన్ని కానీ ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత ఈ సమాజందే అని చెప్పి పూర్తిగా నమ్ముతున్నటువంటి వ్యక్తిగా నేను చెప్తా ఉన్నా. సమాజ బాధ్యతతో పాటు ప్రభుత్వ బాధ్యత కూడా తీసుకుంటుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. వారు అడిగారు, గద్దరన్న, నేను ఇప్పుడే అక్కడ కూర్చున్నప్పుడే చెప్పాను శాంతా సిన్హా గారితో, గద్దర్ ఫౌండేషన్తో మీరు ఆలోచనతో పాటు సంవత్సరానికి కనీసం 2-3 సార్లైనా గద్దరన్న పేరు మీద కల్చరల్ కార్యక్రమాలని కంపల్సరీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో కూడా మీరు కండక్ట్ చేయాలి. ఎంతటి గొప్ప కళాకారులండి, గొంతు చించుకొని వారు అసలు గుండెల నిండా ప్రేమతో వాళ్ళు పాట పాడుతూ ఉంటే గద్దరన్న ఆలోచనలు ప్రతి మాటలో కూడా పాట రూపంగా వాళ్ళు వినిపిస్తూ ఉంటే అంతకంటే ప్రచార కార్యక్రమం ఏం అవసరం లేదు గద్దరన్న ఆలోచనలు. అందుకే నేను వారిని ప్రత్యేకంగా కోరుతా ఉన్నాను, ప్రతి సంవత్సరం కనీసం 2-3 సార్లైనా గద్దరన్న పేరు మీద కల్చరల్ ప్రోగ్రామ్స్ మీరు కండక్ట్ చేయాల్సిందే. అది కేవలం స్టేట్ హెడ్ క్వార్టర్స్లోనే కాదు, ఎన్ని చోట్ల వీలైతే అన్ని చోట్ల ఎక్కువ సార్లు మీరు ఆ చేసే కార్యక్రమాన్ని చేపట్టవలసిందిగా కూడా నేను కోరుతా ఉన్నాను.